బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాల వేడుకలకు చాలా పెద్ద ఎత్తున కూడా ప్రజలు వస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు సంబంధించి సుదూర ప్రాంతాలకు కూడా ఇక్కడ చేరుకుంటున్నారు. ఏర్పాట్లను కూడా చాలా పెద్ద ఎత్తున పరిశీలించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది బీఆర్ఎస్ నేతలు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది 25 సంవత్సరాల తర్వాత వార్షికోత్సవాలు కూడా నిర్వహించబోతున్నారు, ప్రజలు కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అంటే ఈరోజు నిజంగా కేసీఆర్ గారు ఎప్పుడెప్పుడా సభలో మాట్లాడతాడా, ఎప్పుడు ఏం చెప్తాడా అనేది జనాలు తండోపతండాలుగా మరి ఎదురు చూస్తున్నారు. ఎందుకనంటే దీనికి కూడా చాలా పెద్ద కారణం కూడా ఉంది. 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి 25వ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు అంటే ఇలా దేశ చరిత్రలో అతి తక్కువ పార్టీలోనే మరి మన బీఆర్ఎస్ పార్టీ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ పార్టీ. కానీ నిజంగా దేశంలో అన్ని పార్టీలకు రాజకీయాలు అవసరము, ఓట్లు అవసరం, సీట్లు అవసరం. కానీ ప్రత్యేక పరిస్థితుల్లో ఏర్పడినటువంటి ఉద్యమ పార్టీ ఇవాళ రాజకీయంగా అస్తిత్వాన్ని ఏర్పాటు చేసుకొని 10 సంవత్సరాలు గొప్పగా తెలంగాణను ఒక దేశంలోనే ప్రపంచ పటంలోనే మరి అభివృద్ధి దిశలో పెట్టినటువంటి పార్టీ నాయకుడు కేసీఆర్ గారు. మరి 27 తారీఖున మరి ఆవిర్భావ దినోత్సవం అంటే ప్రజలు ఇవాళ అందరూ ఏమనుకుంటున్నారంటే కేవలం ఈ తెలంగాణలోనే ఉన్నటువంటి ప్రజలే చూస్తున్నారని అనుకుంటున్నారు. కానీ ఇవాళ దేశం ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆయన కేసీఆర్ గారు 27 తారీఖు నాడు ఏం మాట్లాడతారు, ఏం సందేశం ఇస్తారు, ప్రజలను మరీ ఈ 15-16 సంవత్సరాల 10 నెలల్లో ఈ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల వల్ల ప్రజలు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు, మరి భవిష్యత్తు ఎట్లా ఉండాలనేది మరి సారు చెప్తాడు, మేము అనేది వినాలి అని చెప్పి చాలా ఆసక్తిగా అందరూ చూస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ అనేది భూస్థాపితమైంది, ఇక ప్రజల్లోకి వచ్చే అవకాశాలు ఉండే, కేసీఆర్ కూడా ఫామ్ హౌస్కే పరిమితం అవుతాడని కూడా రేవంత్ రెడ్డి చాలా సందర్భాల్లో కూడా హార్ట్గా కామెంట్ చేసారు. ఇది ఎట్లా చూస్తారు? ఎందుకంటే ఇట్లాంటి సందర్భంలో మరి ప్రజలంతా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి సభకి.
ఇవాళ నిజంగా రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి లాగా లేడు. ఆయన ఏమనుకుంటున్నానంటే ఇంకో ఏదో ఒక చిన్న గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు అనేది ఆయన ఫీల్ అయ్యి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. కానీ ఇవాళ నిజంగా సంస్థాగతంగా కానీ మరి కేసీఆర్ గారి నాయకత్వం పట్ల ఉన్నటువంటి నమ్మకం కానీ, బీఆర్ఎస్ పార్టీ పుట్టిన నాటి నుంచి నేటి వరకు సాధించినటువంటి విజయాలు కానీ, ఏనాడు పార్టీ ఒకరోజు అపజయం పాలైతే ఆ రోజు కుంగిపోలేదు, విజయం వస్తే ఏదో ఉబ్బిపోలేదు. ఇలా అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ మరి అటువంటి నడిపించినటువంటి పార్టీ, నడిపించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి ఈ పార్టీ పోతుందంటే ఎలా నిజంగా సూర్యచంద్రులు ఉన్నంతకాలం, ప్రజలు ఈ భూమి మీద బతుకున్నంత కాలం ఇలా టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది తప్ప ఈ అవాకులు చెవాకులు పేల్చుకుంటూ ఏదో ఇష్టం వచ్చినట్లు ఏదో చిల్లర మల్లర ఏదో హైప్ కోసము మాట్లాడేటువంటి నాయకుల మాటలుగా చూడాలి తప్ప బీఆర్ఎస్ పార్టీని టచ్ చేసేటువంటి దమ్ము ధైర్యం ఈ దేశంలో ఎవరికీ లేదనేది చాలా స్పష్టంగా చెప్పాల్సుకున్నాం.
బీఆర్ఎస్ సంబంధించి పగటి కలలు అంటున్నారు వాళ్ళు. ప్రజలు కూడా సభకి వెళ్ళడానికి ఉత్సాహం చూపట్లేదు, మేము చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను వాళ్ళు ఆదరిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు.
నిజమే, వాస్తవమే. ఎందుకంటే ఈ 15-16 నెలల రైతులను వాళ్ళు లక్షాధికారులు కోట్లాధికారులు చేశారు. ఇవాళ ఈ 15-16 నెలల్లోనే ఒక్కొక్కరికి ఆయన ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి తులం బంగారంకు కిలో బంగారం ఇచ్చిర్రు ఒక్కొక్కరికి పెళ్ళి అయితే. ఇవాళ రైతులు ఎక్కడ పొలాలు వేసుకుందామంటే వాళ్ళకు నీళ్ళు ఎక్కువ అయిపోయినాయి, వేసుకోలేని పరిస్థితి అయింది. కరెంటు 24 గంటలు పోయి ఆయన ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పిండు 48 గంటలు కూడా ఇస్తామని, ఇలా 48 గంటల కరెంట్ ఇస్తుండే ఆయన. ఇట్లా చెప్పుకుంటూ పోతే యువకులకు మొత్తము అన్ని ఉద్యోగాలు ఇచ్చేసిండు. ఇక్కడ అత్తకిచ్చిండు, కోడలికి ఇచ్చిండు, 4000 పెన్షన్ ఇచ్చిండు, అన్నీ చేసిండు. అందుకనే నిజమే వాస్తవమే అన్నది వాళ్ళు జనాలు రారని అవన్నీ ఇవన్నీ పిచ్చి పిచ్చి పగటికలుగా అంటున్నారు. బిడ్డ మీ పని అయిపోయింది. ఈ 15-16 నెలల్లో మీరు చేసినటువంటి అన్నము వండేటప్పుడు ఏదైతే ఒక మెతుకును పట్టుకుంటే అన్నం ఉడికిందా ఉడకలేదా అనేది మనం చెప్పవచ్చు. గట్లనే నీది 5 నెలలు అయింది, 3 నెలలు అయింది కాదు, అయిపోయింది నీ కథ, నీ భాగవతం అంతా అయిపోయింది, నీ దుఃఖం బంద్ అయ్యే కాలం వచ్చింది. 27 తారీఖు చూస్తావు కదా, నీకు ఇప్పుడు కాళ్ళల్లా నీకు వణుకు పుట్టింది. వణుకు పుట్టే ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి జనాలు రారు వీళ్ళు రారు, ఏంది ఇది చూస్తుంటే ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణ. అయ్యేలా మేము ఆడున్నాం. రేపు 27 తారీఖు రోజు మా దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు కానీ మిగతా నాయకులు కానీ మరి ఎట్లా తీసుకుపోవాలి, ఏ రూట్లో అయితే మంచిగా ఉంటుందని చెప్పి మా సర్పంచులు కానీ మా నాయకులు కానీ అందరితో వచ్చి ఇలా రూట్లు చూసుకోపోనీకి వచ్చినాం. ఇలా మేము ఒక్కలం కాదు, తెలంగాణ చుట్టుపక్కల నుంచి కూడా ఇట్లొచ్చి వీడికి ఎట్లయితే మనం ఈ ప్రాంగణం చేరుకుంటామనేది ఇంత గొప్పగా వస్తుంటే జనాలు మేమొస్తాం బిడ్డ, మీరు ఏ మీ కార్లని లేకున్నా సరే నా బండో నా కారో పెట్టుకొని వస్తాం, కానీ రూట్ ఎట్లా పోవాలి, తొవ్వెట్లా పోవాలని చెప్తున్నారు. దాన్ని చెప్పనీకే మేము అన్నీ తెలుసుకోనీకే వచ్చినాం తప్ప ఈ పిచ్చి పిచ్చి మాటలు వీళ్ళు రారు వాళ్ళు రారు, రారు ఎవరికి రారు, నీ ప్రభుత్వం పెట్టే మీటింగ్కు రారు. ఇలా పైసలు ఇచ్చి బస్సులు పెట్టి మహిళా సోదరులను తరలించుకోపోతున్నావు మీటింగ్లకు, నీ మీటింగ్కు రారు. కేసీఆర్ మీటింగ్ అంటేనే ఒక ప్రభంజనం, కేసీఆర్ అంటేనే ఒక చరిత్ర, కేసీఆర్ అంటేనే జనాలు, జనాలంటేనే కేసీఆర్ లక్షలాదిగా తరలి వస్తారు. ఇలా ఇంకోటి కూడా మనం చరిత్ర ఒకసారి చూసుకుంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో రాజకీయ పార్టీని మించి ఇంకో పార్టీ మీటింగులు పెట్టి జనాలు వచ్చినటువంటి చరిత్ర ఉంటుంది. కానీ కేసీఆర్ గారి మీటింగ్కు కేసీఆరే రికార్డు తాను తిరగరాయాలి తప్ప కేసీఆర్ తిరగరాసేటటువంటి వ్యక్తి కానీ పార్టీ కానీ ఇక్కడ లేదనేది చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల సర్కార్ అని రేవంత్ రెడ్డితో పాటు ఇతర కాంగ్రెస్ నేతలు కూడా చెప్తారు. రైతుల ప్రభుత్వం, రైతుల రాజ్యం చెప్తుంటారు. అలాంటి రైతు పాలనలో మరి మొన్న లగాచర్లకు సంబంధించి కూడా హీర్యా నాయక్ అనే ఒక రైతును బేడ్లేసి కూడా హాస్పిటల్ తీసుకువెళ్ళారు గుండె నొప్పి వచ్చిన సందర్భంలో. నిజంగానే మరి రైతుల ప్రభుత్వం తెలంగాణ నడుస్తుంది అనుకోవచ్చా, రైతు వ్యతిరేక ప్రభుత్వం నడుస్తుంది అనుకోవచ్చా?
ఇవాళ నిన్ననే మానవ హక్కుల కమిషన్ కూడా ఇచ్చినటువంటి నివేదిక, వారు ఇచ్చినటువంటి రిపోర్టే నీది రైతు ప్రభుత్వమా రాక్షస ప్రభుత్వమా అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎట్లా అనుకుంటారు రైతు ప్రభుత్వం? రైతుకు రైతు బంధు ఇచ్చినవాను, రైతు బీమాలు చేయించినవా, రైతుకు రుణమాఫీ చేయించినవా, రైతుకు 24 గంటల కరెంట్ ఏమైనా సక్రమంగా ఇస్తున్నావా, రైతు పొలాలు ఎండిపోకుండా ప్రాజెక్టుల నుంచి సకాలంలో నీళ్ళు వదిలిపెడుతున్నావా? ఎట్లా నీది రైతు ప్రభుత్వం అనుకుంటున్నావు? నీకు నువ్వే అనుకుంటా అయిపోయానా? రైతు ద్రోహివి నువ్వు. రైతును రాక్షసులాగా పీడించేటటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఏదైనా ఉంది అని అంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలో నడుస్తున్నటువంటి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ తెలంగాణలో రైతును నెట్టేటా ముంచినటువంటి ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రైతును నాశనం చేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. భవిష్యత్తులో చాలా గొప్పగా కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో రైతు తలెత్తుకోని విధంగా అన్నపూర్ణ రాష్ట్రంగా పంజాబ్ను తలతన్నే విధంగా చేసినటువంటి ఘనత కేసీఆర్కు దక్కితే, ఇలా రాష్ట్రంలో అట్టడుగు స్థానానికి రైతును చేర్చినటువంటి ఘనత నీకు దక్కుతుంది. నీది రైతు ప్రభుత్వం కాదు బాబు రేవంత్ రెడ్డి గారు, మీది రాక్షస ప్రభుత్వం అని ప్రజలు అనుకుంటారు. నేను చెప్తున్నది కాదు ఇది, ప్రజలు గ్రామ గ్రామాన రైతులు అనుకుంటున్నటువంటి మాట.
అప్పుడున్న యంత్రాంగమే ఇప్పుడు కూడా ఉన్నది, అప్పుడున్నటువంటి సిఎస్ఏ ఇప్పుడు ఉన్నారు. మరి యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, విధి విధానాలు కూడా ప్రభుత్వ వ్యతిరేకంగా ధోరణిలో పనిచేస్తున్నట్టు కూడా చాలామంది ప్రజలు కూడా చెప్తున్నారు. ప్రభుత్వం కూడా చాలా వరకు కూడా వ్యతిరేకత వస్తున్నది. ఎందుకు అప్పుడు చేసినటువంటి అధికారులు ఇప్పుడు పనిచేయలేకపోతున్నారు?
కానీ మీరు ఒకటి చాలా గమనించాల్సిన అవసరం ఉంది. అప్పుడున్న ముఖ్యమంత్రి ఇప్పుడు లేడు కదా, అది కదా మనకు ముఖ్యము. నాయకుడు అనేవాడు ఎట్లుండాలా? నాయకుడు అనేవాడు రైతు పట్ల కానీ ప్రజల పట్ల కానీ నా బిడ్డలు నేను కాపాడుకుంటా అనేది ఉండాలా. రోజు ప్రతిరోజు వాళ్ళతోని ఆలోచన చేసుకునే విధంగా ఉండాలా. ఇవాళ ఈ ముఖ్యమంత్రి ఏమున్నాడు, అధికారులు ఉంటే వాళ్ళు ఏం చేస్తారు? అధికారులు చెప్పింది వాళ్ళు చేస్తారు. నీకు ఓన్లీ రియల్ ఎస్టేటు, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములను కొల్లగొట్టాలి, హెచ్సియు భూములను ఎట్లా కొల్లగొట్టాలి, అక్కడ ఫార్మా సిటీని అంతా నాశనం చేసి ఫోర్త్ సిటీ అని చెప్పి అదొక తుగ్లక్ సిటీగా మార్చే కార్యక్రమము నీకెక్కడుంది? ఇవన్నీ ఈయన కార్యక్రమాలు ఏవి సాగవు. ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కేసీఆర్ గారి నాయకత్వం. ఈ రాష్ట్రంలో రైతులను కడుపులో పెట్టుకునేది కేసీఆర్ గారే.
ఎందుకు ప్రభుత్వాన్ని ఎండగట్టడంలో బీజేపీ పార్టీ ఎందుకు ఓడిపోతుంది? ఎందుకు వాళ్ళు పెద్ద శ్రద్ధ పెట్టట్లేదు ప్రజల పట్ల?
అదే చెప్తున్నా నేను. అన్ని పార్టీలకు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పార్టీకి వాళ్లకు ఓట్లు కావాలి, సీట్లు కావాలి. కానీ తెలంగాణ ఈ కేసీఆర్ గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి పార్టీకి తెలంగాణ కావాలా, తెలంగాణ ప్రజలు కావాలా, తెలంగాణ ఆత్మగౌరవం కావాలా, ఈ తెలంగాణ ప్రాంతం అభివృద్ధి కావాలా. గది ఒక్కటే తేడాతోటి మేము ప్రజల్లో ఉండేవాళ్ళం కాబట్టి ప్రతి సమస్యను ప్రజలు మాతోని ఎప్పటికప్పుడు పంచుకుంటారు కాబట్టి మేము లేవనెత్తాం. బీజేపీలో ఏమున్నది?
మతతత్వ పార్టీ క్లియర్గా అర్థమయ్యేది. వాళ్ళు అవే తప్ప మీరు ఎక్కడైనా చూడండి ఏ అభివృద్ధి పైన నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే 8 మంది ఎంపీలు గెలిచినారు, ఈ రాష్ట్రానికి ఏం తెచ్చిరో చెప్పాలి కదా. 8 మంది ఎంపీలు ఉన్నప్పుడు ఈ రాష్ట్రం ఎస్ మేము బీజేపీ ఎంపీలు ఉన్నాం, ఇది తెచ్చినాం అభివృద్ధి చేసినామని చూసి చెప్పాలి కదా. చెప్పలేని పరిస్థితి. వాళ్లకు కేవలం సీట్ల కోసమే ఇక్కడ అటువంటి వాళ్ళు రాజకీయాలు చేస్తారు తప్ప, దానికోసమే మతం అనేది వాడతారు తప్ప.
అంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటంటే ప్రతి క్షణం కూడా బీజేపీని పార్టీ బీఆర్ఎస్ను ప్రశ్నించినట్టు కాంగ్రెస్ని ఎందుకు ప్రశ్నించలేకపోతుంది?
తెలంగాణ బీజేపీని
బీజేపీని ప్రశ్నించినట్టు కాంగ్రెస్ను బీజేపీ పార్టీ ఎందుకు ప్రశ్నించలేకపోతుంది?
అదే నేను చెప్తున్నాను కదా. అలా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చోటాబాయి, అక్కడ ఉన్నటువంటి బడాబాయి రెండు ఇద్దరు ఒకటే కదా. ఇవాళ విచిత్రం ఏంటంటే దేశంలో కాంగ్రెస్ బీజేపీ ప్రత్యర్థులు అనుకుంటారు, కానీ విచిత్రంగా తెలంగాణ ప్రాంతంలో రెండు దోస్తులు. ఈడ నిజంగా ప్రజల పక్షాన కొట్లాడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ప్రజలకు ఏదైనా ముందుండేటటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కానీ కాంగ్రెస్ బీజేపీ లోపాయకారి ఒప్పందాలతోటి ఇవాళ ఈ ప్రజలను మోసం చేస్తున్నారు. ఈడ రాష్ట్రంలో ఏం అభివృద్ధి చేయకున్నా బీజేపీ నాయకులు అడగరు, దేశం నుంచి ఈ రాష్ట్రానికి ఏం చేయకున్నా కాంగ్రెస్ వాళ్ళు అడగరు. అంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంది, ఈ రెండు ఒకటే. ఈ తెలంగాణకు కావాల్సింది కేసీఆర్ గారి నాయకత్వం, ఈ ప్రజలను కాపాడుకునేది కేసీఆర్ గారే అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా మొన్న సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ వాళ్ళకు ఆంధ్ర వాళ్ళు వచ్చి వ్యవసాయం నేర్పించారు, అంతకుముందు తెలంగాణలో వ్యవసాయం లేకుండే అనే విధంగా ఆయన మాట్లాడినట్లు చూస్తారు ఇది.
అందుకనే కదా నేను చెప్పేది, ఈ అనాలోచితమైనటువంటి ఆలోచన లేని పరమ దరిద్రులు, ఎంత సమైక్యవాదుల మోచేతి కింద నీళ్లు తాగినటువంటి వ్యక్తులు ఇవాళ రాష్ట్రానికి నాయకత్వం వహించడం ఇలా తెలంగాణ ప్రజలు చేసుకున్నటువంటి నీచాతి నీచమైనటువంటి పరిస్థితి తప్ప ఇంకోటి కాదు. ఆయన నిజామాబాద్ సభలో పోయి వర్మీ దగ్గర ఉన్నటువంటి నిజాం సాగర్ కింద ఉన్నటువంటి ఆంధ్ర వ్యక్తులు వస్తేనే వ్యవసాయం వీళ్ళకి తెలుసు అనే విధంగా చేసినటువంటి వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండించడం. అదేవిధంగా ఇవాళ దీనివల్ల అర్థమైంది ఏంటంటే మీకు కేవలం తెలంగాణ రైతులది కానీ తెలంగాణ ప్రజలది కానీ కేవలం ఓట్లు కావాలి, ఈ తెలంగాణ ప్రాంత అభివృద్ధి కానీ తెలంగాణ ప్రాంత ప్రజల ఆత్మ గౌరవాన్ని మాత్రం మీకు అవసరం లేని విధంగా వ్యాఖ్యలు ఉన్నాయి. ఆ వ్యాఖ్యలతోటి చాలా గ్రామాలలో చాలామంది ఫోన్లు చేసి బిడ్డ ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు, మరి ఎప్పుడు మనం బుద్ధి చెప్పాలో చెప్పు, సమయం వచ్చినప్పుడు మేం ముందుంటామని చెప్పి రైతులు చెప్తుంటే నిజంగా చాలా ఆనందం అనిపించింది.
ఓకే, ఫైనల్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదు?
ఏ ఎలక్షన్లు పెట్టారు, అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉడుతుందో, ఎవరు ముఖ్యమంత్రి అవుతారో ఎవరు మంత్రి అవుతారో ఎవరు పోతుందో వాళ్ళకే తెలియని పరిస్థితి. ఇక వాళ్ళు ఎలక్షన్లు ఏడ చేయమంటావు, కలెక్షన్లు ఏడ చేయమంటావు, ఎలక్షన్లకు పోతే కలెక్షన్లు అయిపోతాయి. ఇవన్నీ వాళ్ళందరిది ఒకదానికొకటి సంబంధం
అంటే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కొనసాగుతాడు, దాంట్లో డౌట్ ఏం లేదంటూ కూడా శ్రీధర్ బాబు లాంటి సీనియర్ నేతలు కూడా చెప్తున్నారు.
ఇక ఆయన కొనసాగుతాడా, ఆయన కొనసాగుతాడని చెప్పి ఈయన ఎక్కుతాడా, ఈ ఇద్దరు కాదని చెప్పి ఇంకో ఆయన ఎక్కుతాడా, వాళ్ళ పార్టీకి సంబంధించింది మేమేం దాంట్లో అంతర్గతంగా జోక్యం చేసుకోము. కానీ ప్రజలు అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు అంటే ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో తెలియదు. వాళ్ళ సీట్లే గ్యారంటీ లేనప్పుడు ఆ నాయకులు చెప్తున్నారు వీళ్ళని గెలిపించేదాకా మా భుజాల మీద నెట్టుకొని పోయినాం, మేము గ్రామాలలో ఏదో చిన్న నాయకునిమో పెద్ద నాయకునిమో అయిదాం అనుకుంటే మా ఎలక్షన్లే పెడతలేరు, మమ్మల్ని కూడా ఖతం చేసినారు, ఇక ఈ పార్టీ ఖతం అవుతుందని వాళ్ళు చెప్తున్నారు. భవిష్యత్తులో మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్లు కావాలన్నా, ఈ ప్రాంతంలో కొత్త నాయకత్వాన్ని సృష్టించాలన్నా, ఈ ప్రాంత అభివృద్ధి కావాలన్నా ఒకే ఒక్కడు, అది కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాల్సిందే. ఈ రాష్ట్రం మరొకసారి దేశంలో ముందడుగు వేయవలసిందే.